నన్ను ఇక్కడికి పిలిచి వేదికకు పరిచయం చేసి ముందుగా మాట్లాడమని అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, జనరల్గా ఇక్కడ నేను ఫస్ట్ టైం బీసీ సదస్సులో మంచిర్యాల గడ్డ మీద పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైం. నిర్వాహకులు నాకు కొద్దిమంది మాత్రమే తెలుసు. రాజేష్ అన్న, మనోహర్ భయ్య, మన జాగృతి సీనన్న, మా శంకర్ సారు, ఇంకా చాలామంది మిత్రులు పేర్లు తెలియదు. చాలా సంతోషం. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ భావజాలం మన పూర్వీకులు, మన మహనీయులు అందించిన స్ఫూర్తితోని ప్రతి పల్లెకు చేరిందని మేము అనుకుంటున్నాం. అందులో భాగంగా ఈనాడు మంచిర్యాల గడ్డ మీద మీ అందరి ముందు కొద్దిసేపు ప్రసంగించే అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఇందాక రాజేష్ గారు చెప్పినట్టు మాకంటే మీకు ఎక్కువ అవగాహన ఉంటుంది. మేము జనరల్గా ఏది చెప్పినా కూడా ఫీడ్బ్యాక్ మీ నుంచి వచ్చిందే మోసుకెళ్ళి మళ్ళీ రేపు భూపాలపల్లిలో చెప్తాం, ఎల్లుండి నాగర్ కర్నూలులో చెప్తాం, తర్వాత గద్వాల్లో చెప్తాం. ఎక్కడైతే ఫీడ్బ్యాక్ వస్తుందో ఆ ఫీడ్బ్యాక్ అంతా మోసుకుపోయి వేరే సభలలో పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నా పరిచయం, నా పేరు సూర్యారావు. నేను నైంటీ ఎయిట్లో BC Times అనే పత్రిక ద్వారా ఈ బీసీ సమాజానికి కొంత సర్వీస్ మోటోగా నేను నిలబడడం జరిగింది. నైంటీ ఎయిట్లో నేను జర్నలిజం కమ్యూనిటీ నుంచి వచ్చి బీసీల కొరకు ఒక పత్రిక పెట్టినప్పుడు అప్పటి వరకు నాతో ఉన్న మిత్ర బృందం అంతా కూడా మన బీసీలే. బీ నేను ఈనాడు నుంచి బయటకు వచ్చి BC Times అనే పత్రికని ప్రారంభించినప్పుడు చాలామంది వ్యతిరేకించినారు. అరే ఏంది ఈనాడు మంచి బ్యానరు, మంచి అవకాశాలు ఉంటాయి, దాన్ని వదులుకొని ఈ బీసీల కొరకు పోతే ఇప్పటి వరకు చాలామంది కాలగర్భంలో కలిసిపోయినారు, నువ్వెందుకు ఈ ప్రయత్నం, మంచిగా హాయిగా ఈనాడులో మంచి శాలరీ, మంచి బ్యానర్, మంచి ఆర్గనైజేషన్, మంచి హోదా ఇవన్నీ ఉండి వదులుకొని ఎందుకు అన్నప్పుడు నేను ఒకటే చెప్పిన, అవి నా బీసీలు ఇస్తారు, నా బీసీ కులాలు ఇస్తాయి, నా బీసీ ప్రజలు ఇస్తారు నాకు. ఆ ఈనాడు కంటే కూడా BC Times అంటేనే నాకు ఎక్కువ ఇష్టం. కాబట్టి బీసీ ప్రజల కొరకే నేను ఉంటా, నేను పనిచేస్తా, నేను వారితోనే ప్రయాణం చేస్తా అని ఆనాడు చెప్పిన ఈనాడు వరకు కూడా నేను కొనసాగుతున్నా మీ అందరి ఆశీస్సులతో. ముఖ్యంగా చాలా ఎత్తుపల్లాలు బీసీ మూమెంట్లో మనకి వంద సంవత్సరాల కిందటనే మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి మహనీయులు అందించిన స్ఫూర్తితోని స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి మళ్ళీ గౌతు లచ్చన్న గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, శివశంకర్ గారు, చాలామంది మహనీయులు మన వర్గాల కొరకు ఎంతో పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి రిజర్వేషన్స్ ఏదైతే రాష్ట్ర స్థాయిలో ఉన్న రిజర్వేషన్స్, దాదాపు ఆ రిజర్వేషన్స్ని మనం పొందటానికి పి శివశంకర్, గౌతు లచ్చన్న, కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వారు దాదాపు ఇరవై సంవత్సరాలు కష్టపడితే తప్ప స్వతంత్రం వచ్చిన తర్వాత ఇరవై సంవత్సరాలకి మనకు రిజర్వేషన్ల ఫలాలు దక్కలేదు. అంటే ఆనాడు అంత పెద్ద మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ లాంటి వాళ్ళ స్ఫూర్తిని అందుకొని వాళ్ళు అప్పుడు పనిచేస్తే మన పిల్లలు చదువుకోవడానికి, మనకి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్స్ రావడానికి దాదాపు ఇరవై సంవత్సరాలు పట్టింది. అంటే ఇప్పుడు రాజకీయాల్లో కూడా రిజర్వేషన్, చట్టసభల్లో రిజర్వేషన్ రావాలని, కులగణన ద్వారా మన జనాభా ఎంతో మనం తెలుసుకోవాలని, ఈ అన్ని జరిగే నేపథ్యంలో అగ్రకుల కుట్రలకు మనం ఎంత అప్రమత్తంగా ఉన్నా కూడా మన వర్గాల్ని వీళ్ళంతా కూడా ఇప్పటి వరకు కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో అధికారానికి దగ్గరికి దరికి చేరనీయకుండా ఈ కుట్రలు కుతంత్రాలు చేస్తూ మనల్ని ఏదో రకంగా వేధిస్తూనే ఉన్నారు. మన వర్గాలు కూడా వాళ్ళ కుట్రలు కుతంత్రాలని తెలిసి కూడా మరి ఎందుకో ఏమో తెలియదు కానీ వాళ్ళు మనకంటే బలహీనులైనా, మనకంటే అన్ని రంగాల్లో తక్కువ ఉన్నా కూడా వాళ్ళ పక్కన ఉంటేనే మనకేదో వెలితి కూడుతుందన్న ఇంటెన్షన్తో ఈ వర్గాలన్నీ పొత్తుగా లేవంగానే వాళ్ళతోని మమేకమై ఆ కుట్రల్ని మళ్ళీ మన మీదనే వాళ్ళు ప్రయోగించడానికి ఉపయోగించినప్పుడు, వీళ్ళు ప్రయోగించడం ఇక్కడ మన దగ్గర స్టార్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తులను చూస్తే బాధ కలుగుతుంది. అంటే మహనీయులు అందించినటువంటి స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకు పోకుండా కొన్ని శక్తులు మనని అడ్డుకొని మనకు రావాల్సిన అధికారాలు కానీ, మనకు రావాల్సిన ఫలాలు కానీ, మనకు దక్కాల్సిన వాటా కానీ దక్కకుండా మన వర్గాల్లోని కొంతమంది చేత చేస్తున్నప్పుడు చాలా బాధిస్తుంది. వీటన్నిటిని కూడా అధిగమించి ఈనాడు ఈ సమావేశానికి ఇంతమంది కూర్చున్నారంటే not a joke. ఇందులో నాకు తెలిసి అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. దయచేసి ఈ స్ఫూర్తిని నేను ఒకటే కోరుకుంటున్నా, విన్నపాల వైపు కాకుండా అధికారాన్ని గుంజుకునే వైపు మనం అంతా ప్రయాణించాలి. అప్పుడే మన వర్గాలకి ఏదైనా చేయడానికి అవకాశం దక్కుతుంది. స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు మనం విన్నవిస్తూనే ఉన్నాం. ఏ మంత్రి వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ అధికారి వచ్చినా మాకు అది కావాలి, మాకు ఇది కావాలి అని మనం పోయి మొరబెట్టుకుంటూనే ఉన్నాం. వాళ్ళు మన మొర వింటున్నారే తప్ప వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోయింది. మనకు కావాల్సింది పూలే మాయని చెప్పినట్టు అధికారం మన చేతిలో ఉంటే తప్ప, అధికారం మన చేతిలో ఉంటే తప్ప మన వర్గాలకు ఏం చేసుకోలేని పరిస్థితి. కాబట్టి చాలా మందికి ఒక డౌట్, మళ్ళీ అధికారం రావాలంటే not a joke. అధికారం అంటే మంచిర్యాల ఎమ్మెల్యే కావాలంటే దాదాపు వంద కోట్లు కావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉన్నాయి వంద కోట్లు అనుకుంటున్నాను. నేను చెప్తున్న పైసా అధికారం చేజిక్కించుకోవాలంటే అగ్ర కులాధిపత్య కులాలు వంద కోట్లు ఖర్చు పెట్టినంత మాత్రాన వాళ్ళు పెద్ద తురుంకాన్లేం కాదు. బీసీ బిడ్డ ఇక్కడ ఉన్నటువంటి దాదాపు నలభై నుంచి నలభై ఐదు కులాలకు సంబంధించిన బీసీలు అంతా కలిస్తే కోటి రూపాయలు ఖర్చు పెడితే మంచిర్యాల ఎమ్మెల్యే అవుతారు బీసీ బిడ్డ. ఒక కోటి రూపాయలు. అది వదిలేసి మనం ఈ మంచిర్యాల నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నలభై ఐదు కులాల కింద ఎవరైతే వారితో కోఆర్డినేషన్ చేసుకొని వారికి తలలో నాలుక లేకుంటారో, వాడి బాధలు వాడి అన్ని ఇంటూ తిరుగుతూ ఉంటారో, వాళ్ళ కలయికల్లో ఈ కలయిక అయిపోతారో డెఫినెట్గా ఆ వర్గ ఈ వర్గాలన్నీ కూడా చేయూతనిచ్చి తప్పనిసరిగా అధికారం వైపు తీసుకుపోయే అవకాశం ఉంది. మనం అనుకుంటూ రాజకీయం అంటే ఎమ్మెల్యేనే కదా, రాజకీయం అంటే ఎమ్మెల్యేనే కాదు. వార్డు మెంబర్ నుంచి దాదాపు ఎమ్మెల్యే వరకు మనకి నలభై కులాలకు సరిపోను దాదాపు పన్నెండు వందల రాజకీయ పదవులు ఉంటాయి సార్. పన్నెండు వందల రాజకీయ పదవులని మనకున్నటువంటి జనాభా మనకున్నటువంటి జనాభా దామాషా ప్రకారం ఈ నలభై కులాలకు ఒక్కొక్క కులానికి ముప్పై అధికార పదవులు వస్తాయి, ముప్పై పదవులు వస్తాయి దగ్గర దగ్గర. జనాభా దామాషా ప్రకారం ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు ఎమ్మెల్యే తీసుకొని దాని తర్వాత జడ్పీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు అనేకమైనటువంటి పదవులు మనం వదిలిపెట్టి కేవలం రాజకీయం అంటే ఎమ్మెల్యే అన్న దీంతో భావనతోని మనం అంతా కూడా మన అధికారాన్ని తగ్గకుండా ఇతరుల అగ్రకుల ఆధిపత్య కులాల వైపు రోజులు ఇవ్వగానే వాళ్ళు ఇచ్చే ఏదో పావలా ఈ దీని కొరకు ఆశపడి వాడు ఇచ్చే పదవి ఎప్పుడు ఇతడేమో తెలియదు కానీ మన జీవితాంతం వాళ్ళ దగ్గర తిరిగి మన కాలయాపన చేసుకుంటా మన మన శక్తినంతా వాడికి కేంద్రీకరించి మన మన జాతుల భవిష్యత్తుని తాకట్టు పెడుతున్న భయం ఒకటి ఉంటుంది. దయచేసి ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకు అధికారం లేనిది ఎవరు ఎన్ని హామీలు ఇచ్చినా, ఎవరు ఎన్ని ప్రలోభాలు పలికినా అది శూన్యం. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మంచిర్యాల నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బీసీ కుల సంఘాలంతా కూడా ఎవ్రీ మంత్ అకేషన్లీ మహనీయుల జయంతులు వర్ధంతుల్లో కలుసుకుంటా మనం ర్యాలీ తీసినారు ఇక్కడ మీరు చూసిన పేపర్లో. ఈ రకమైనటువంటి యాక్టివిటీస్ కూడా అన్ని కుల సంఘాల దగ్గర మనం మొబిలైజ్ చేసి కోఆర్డినేట్ చేయగలిగితే వచ్చే ఇరవై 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 ఎనిమిది సంవత్సరంలో మంచిర్యాల నుంచి బీసీ ఎమ్మెల్యే కావడం పెద్ద గగనమే కాదు. ముఖ్యంగా ఇది ముఖ్యంగా మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గం బీసీల నియోజకవర్గం. ఇది ఇంతకుముందు లక్షెట్టిపేటలో ఉండేది నియోజకవర్గం. నాకు తెలిసి పెరిక సామాజిక వర్గానికి సంబంధించిన లక్ష్మయ్య గారు ఇక్కడ నాయకత్వాన్ని వహించినారు, ఇక్కడ రిప్రజెంటేటివ్ గా ఉన్నారు ఎమ్మెల్యేగా. మరి ఆయన ఆ కాలంలోనే ఎమ్మెల్యేగా ఎదగడానికి అప్పుడు వెలమలు లేరా, రెడ్లు లేరా, అందరూ ఉన్నారు. అయినా కూడా ఆయన అన్ని కులాల మద్దతు తీసుకొని, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని కులాల మద్దతు తీసుకొని ప్రతి కులం దగ్గర పోయి టచ్ చేసి ప్రతి కులం మానవాళిని తెలుసుకొని వారి ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. తర్వాత మళ్ళీ పెరిక జాతి ఎడిపోయిందో, తర్వాత ఉన్నటువంటి మున్నూరు కాపులు ఏమైనారో, తర్వాత ఉన్నటువంటి మిగతా మన బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ ఏమైనారో తెలియదు, కానీ తీసుకుపోయి దీన్ని వెలమ చేతులు పెట్టినారు. బాధ అనిపిస్తుంది వాళ్ళ పాపులేషన్ చూస్తే కానీ వాళ్ళ యొక్క ఇది చూస్తే. ఏ పార్టీ నుంచి అయినా వాళ్ళే ఉండాలా, వాళ్ళే గెలవాలి. జనాభా అనేది వాళ్ళు పిడికడంత ఉండరు, ఈ నియోజకవర్గానికి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. ఎక్కడ ఉన్నది లోపం, ఎందుకు జరుగుతుంది ఇదంతా? మన దగ్గర జనాభా లేకనా, మన దగ్గర పైసలు లేకనా, మన దగ్గర ఏం లేకనే మనం అధికారాన్ని వాళ్ళకి అప్పచెప్తున్నాం. ఓటు వేస్తున్నాం, పొద్దుగల పోయి వాళ్ళ ఇళ్ళ ముందు నిలబడుతున్నాం. మాకు ఆ పదవి కావాలి, మాకు రైతు కమిటీ అధ్యక్షుడు కావాలి, మాకు విద్యా కమిటీ అధ్యక్షుడు కావాలి. వాళ్ళు ఎందుకు ఇస్తారు మనకి? వాళ్ళు అస్సలు ఇవ్వరు. వాళ్ళు తిప్పించుకుంటారు. ఐదు సంవత్సరాల వరకు వాళ్ళకు ఓడుకున్నంత వరకు తిప్పించుకుంటారు. వాడు వచ్చి మళ్ళీ మన దాంట్లో లాస్ట్ మూమెంట్లో వస్తాడు మనోడు, వచ్చి నామినేషన్ వేసి నేను నిలబడితే ఒక్కడు ఓటు వేయలేదు అంటాడు. నువ్వేమో నాలుగున్నర సంవత్సరాలు ఆడి దగ్గర తిరుగుతావు, అర సంవత్సరాలు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని అందరూ తిరుగుతూ ఉంటావు. ఇది ఎక్కడ బాధ? నేను అనేది ఏంటంటే మొదటి నుంచి కూడా బీసీ నాయకత్వాన్ని బలపరచండి, బీసీ నాయకత్వం వైపు దాన్ని స్ట్రెంథన్ చేయడానికి అడుగులేయండి. ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దాదాపు ఎన్ని కులాలు అవుతున్నాయో ఆ కులంలో నాలుగైదు కుటుంబాలు ఉండనియండి, వాటన్నిటిని కూడా మీరు కోఆర్డినేట్ చేయండి దయచేసి. నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను నేను సీనియర్ జర్నలిస్ట్గా హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నేను మెంబర్ని. Hyderabad Somajiguda press club nineteen sixty ఫైవ్లో ఏర్పాటు చేయడం జరిగింది. క్లబ్ ఏర్పడినప్పటి నుంచి మొన్నటి వరకు రెడ్డి లేకుంటే కమ్మ లేకుంటే బ్రాహ్మణుడే ప్రెసిడెంట్ అయ్యేవారు. మేము అందరం ఒకసారి కూర్చొని మిత్రులంతా లైక్ మైండ్ మిత్రులంతా కూర్చొని ఎందుకు ఇట్లా జరుగుతుంది, వాళ్ళే ఉండాలన్నా మనం ఉండకూడదా? అందులో పాలక మండలిలో పదిహేడు మంది ఉంటే పదిహేడు మందిలో పదిహేడు మంది అగ్రకుల ఆధిపత్యానికి కులాలకు సంబంధించిన వాళ్ళే. మనలాంటి వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, మన కుల సంఘ సభ్యులు వచ్చినప్పుడు గ్యాదరింగ్ కావడానికి ఒక మీటింగ్ పెట్టుకోవడానికి వాళ్ళని పర్మిషన్ అడిగితే తీరా ఆ టైం వరకు వచ్చేసరికి సార్ మాకు వేరే ప్రోగ్రామ్ ఉన్నది, మీరు ఇంకొక పెట్టుకోమని వాళ్ళు. ఇదంతా మేము అనుభవించిన తర్వాత ఫైనల్ ఒక కంక్లూజన్కి వచ్చింది.
మొత్తం ఎంతమంది ఉన్నారు ఇందులో, వీళ్ళ శాతం ఎంత, వీళ్ళు ఎందుకు మనం ఇట్లా చేస్తున్నప్పుడు మేము ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సంబంధించిన మెంబర్ లిస్ట్ అంతా తీసినాం. తీస్తే దాదాపు పదహారు వందల మంది సీనియర్ జర్నలిస్ట్, నాతో ఉన్నటువంటి జర్నలిస్టులు అంతా క్యాస్ట్ వైజ్ సర్వే చేస్తే తొమ్మిది వందల మంది బీసీలు ఉన్నారు. వైఎస్ఆర్ అగ్ర కులాధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు మూడు వందల మంది కూడా లేరు. నూట యాభై మంది ఏమో ముస్లిమ్స్ ఉన్నారు, మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన జర్నలిస్టులు అందరూ ఉన్నారు. ఈ తొమ్మిది వందల మంది జర్నలిస్టుల దగ్గరికి మేము నలుగురు మనుషులను కలిసి, అందరినీ పర్సన్ టు పర్సన్ కలిసి, ఇన్ని సంవత్సరాలు అయింది మనం ఇంత సమాజంలో ఇంత అవేర్నెస్ తీసుకొస్తానికి మనం జర్నలిస్టుల కమ్యూనిటీ నుంచి పనిచేస్తున్నాం, మరి ప్రెస్ క్లబ్కు సంబంధించిన దాన్ని మనం ఎందుకు కైవసం చేసుకోకూడదు, మనం ఎందుకు ఇక్కడ అధ్యక్షుడు కాకూడదు అనే దాని మీద మేము తర్జన భర్జన చేసిన తర్వాత ఒక జీ న్యూస్లో పనిచేసే రాజమౌళి చారి గారి దగ్గర పోయి మేము అడిగినాం. ఆయన ఒకటే అన్నాడు, అన్న మీరు బాగానే ఉన్నారు, బాగానే వచ్చారు, నాకు కూడా ఉన్నది ఆ కోరిక, అగ్ర కులాల్లో ఓడగొట్టి మన ప్రెసిడెంట్ కావాలని, వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి, వాళ్ళు బాగా తాపుతారు తింటారు, మరి మన దగ్గర ఎక్కడ ఉన్నాయంటే, అన్న మేము అందరినీ కలిసినాం, నువ్వు నిలబడు అనగానే మనోడు అతి కష్టం మీద ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న తర్వాత వాళ్ళ ఖర్చు పెట్టేటప్పుడు చూస్తే మాకు కూడా భయమైంది. తాజ్ కృష్ణ, తాజ్ బంజారాలు తీసుకుపోయి అక్కడ ఉన్నది పదహారు వందల మంది ఓటర్స్ని, కానీ వాళ్ళు పెట్టే ఖర్చు మాత్రం బ్రహ్మాండంగా అద్భుతంగా, అంటే వాడు ఇంకోసారి ఎన్నికల్లో పోటీ చేయాలని బీసీ వాడు రావద్దన్న ఇంటెన్షన్తో వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. మేము ఒకటే ఆలోచించినాం, ప్రతి ఓటర్ చెప్పినాం జర్నలిస్ట్కి, ఇది మన జీవన మరణ సమస్య, ఇక్కడ మనం గెలవగలిగితే దీన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని మన వర్గాలందరికీ చెప్పొచ్చు. దయచేసి మీరు ఎవరితోని శ్రీనివాసరెడ్డితో ఉంటే శ్రీనివాసరెడ్డితోనే ఉండండి, మీరు ఆయనతో తినండి, ఆయనతోనే తాగండి, ఓటు మాత్రం మన బీసీకే. దేవులపల్లి ఎవరితో ఉంటే ఆయనతోనే ఉండండి, ఆయనతోనే తాగండి, ఆయనతోనే తిరగండి, ఓటు మాత్రం మన బీసీలకే. ఇట్లా ఈ రకమైనటువంటి క్యాంపెయిన్ చేసిన తర్వాత మేము ఆ రోజు ఎలక్షన్స్ రాని వచ్చింది. దాదాపు అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు. వాళ్ళు పదహారు వందల మంది ఓటర్స్ మీద అరవై లక్షలు ఖర్చు పెడితే మా దగ్గర అరవై వేలు కూడా లేవు. లాస్ట్ రోజు వచ్చిన తర్వాత వాళ్ళు బాగా కాన్ఫిడెంట్ గా ఉన్నారు, మేము గెలుస్తామని. ఓటు అయిపోయింది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత విశ్వకర్మ బిడ్డ అత్యధిక మెజారిటీతోని ఫస్ట్ టైం ప్రెస్ క్లబ్ మీద బీసీ జెండా ఎగరడం. నేను ఎందుకు చెప్తున్నట్టు ఇదంతా, మనం ఒక వార్డు మెంబర్ని క్రైటీరియా తీసుకొని ఒక వార్డు మెంబర్లో ఉన్నటువంటి, నాకు తెలిసి ఒక వార్డు మెంబర్ల విలేజ్లో నాలుగైదు కులాల కంటే ఎక్కువ ఉండవు. ఆ నాలుగైదు కులాలకు సంబంధించిన వాళ్ళతో మనం కోఆర్డినేషన్ చేసుకోకుండా ఈ రెడ్డి గారి దగ్గరకు వెలమోన్ దగ్గరకు పోయి పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా వాడితో వాడి జన్మదినానికి ఫ్లెక్సీ కట్టి, వాడికి ఆ శుభానికి ఫ్లెక్సీ కట్టి, వాడు చచ్చిపోతే ఫ్లెక్సీ కట్టి, వార్డు మెంబర్కి వచ్చి నాకు ఓటు ఏమంటే మనోళ్ళు ఎందుకు ఇస్తారు?
నేను అనేది ఏంటంటే, వాడికి ఫ్లెక్సీ కట్టే బదులు, వాడి దగ్గర తిరగడానికి నువ్వు పోయే ఖర్చు బదులు, నీ వాడలో రజకులకు, నాయ బ్రాహ్మణులకు, కుమ్మరులకు ఎవరైతే ఉంటారో మన వాడకట్టుకు వాళ్ళందరికీ రోజుకు ఒకసారి విజిట్ చేస్తే అత్యధిక మెజార్టీతో నిన్ను గెలిపిస్తారు. నీ గ్రామంలో దాదాపు పది పన్నెండు కులాల కంటే ఎక్కువ ఉండవు. పది పన్నెండు కులాలతో నువ్వు కోఆర్డినేట్ చేసుకోకుండా నువ్వు మంచి మంచిర్యాల టౌన్లో ఉండి ఆ ఎమ్మెల్యేని కలిసి, ఈ ఓడిపోయిన కలిసి, ఈ ఎట్లా గెలిపిద్దాం, మళ్ళీ గెలిచినాడు ఇంకా మళ్ళీ ఎంపీకి ఎట్లా చేద్దాం, ఈ ఆలోచనలు ఉంటాయి తప్ప మన ఊర్లో ఒక రెడ్డోడు ఒకటే కులం ఉంటుంది, ఒక వెలమోడు ఒకటే కులం ఉంటుంది, వాడు సర్పంచ్ అవుతుండు, మనం ఇంతమంది ఉన్నాం, మనం ఎందుకు కావట్లేదు, దీన్ని కోఆర్డినేషన్ ఎందుకు చేసుకోవద్దు అనే నినాదంతో ఒక కార్యాచరణ తీసుకొని పనిచేసిన దాఖలాలు మనకు కనపడకుండా మళ్ళీ వచ్చి మనోడు ఏం చేస్తాడంటే, ఏమో పెరుకోళ్ళు ఇంతమంది ఉన్నాం మా విలేజ్లో, మా పెరుకోడు నాకు ఓటేయలేదని మళ్ళీ మనం మనమే తిట్టుకుంటాం. ఇది ఎక్కడ అన్యాయం అండి? మనం పని చేయకుండా పని చేయకుండా రిజల్ట్ ఆశించడం చాలా తప్పు, అన్యాయం అనుకుంటాను నేను. దయచేసి ఇప్పటి వరకు మంచిర్యాల నియోజకవర్గంలో జరిగింది ఏదో జరిగింది. మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కార్య ఒక్కొక్క లీడర్, ఇక్కడ ఒక్కొక్క పర్సన్ దాదాపు వెయ్యి మందిని కదిలించేంత శక్తి ఉన్నదని నేను అనుకుంటున్నా. ఈ నియోజకవర్గంలో దాదాపు మనకున్న నాకున్న నాకున్న స్ఫూర్తి ప్రకారం అయితే మనకి బీసీల ఓట్లు బీసీలు వేసుకుంటే చాలండి. నాన్ బీసీలు ఎప్పుడే అక్కర్లేదు. నాకు ఎస్సీ వద్దు, ఎస్టీ వద్దు, మైనారిటీ వద్దు, ఎప్పుడు వద్దు. క్యాలిక్యులేషన్లో నీకు జనాభా లెక్కలు ఇప్పుడు తీస్తున్నారు, మా దగ్గర ఎప్పటి నుంచో ఉంది. నేను సీనాలకు కూడా పంపిన లెక్కలు, మంచిర్యాలకు సంబంధించిన రిపోర్ట్ అంతా నేను సీనాన్ని అడిగితే పంపాను. ఫస్ట్ టైం నేను సీనాన్ని చూసుకుని చాలాసార్లు ఫోన్లో మాట్లాడుకుంటా ఉంటాను. నేను నేను చెప్పేది ఏంటంటే దయచేసి వర్క్ చేద్దాం. అధికారం వైపు చాలా ఈజీ అండి, నేను చెప్తున్నా కదా, అధికారం కైవసం చేసుకోవడం చాలా ఈజీ. దాని మీద మనం ఇసుమెత్తు కూడా ప్రయోగం చేయకుండా రిజల్ట్ రావాలంటే ఎట్లొస్తుంది? ఇప్పటి నుంచైనా దయచేసి మంచిర్యాల నియోజకవర్గ వాస్తవాలు నేను చెప్పేది ఒకటి నా బీసీ మిత్రులకి, లక్ష్మయ్య, చెంచు లక్ష్మయ్య ని ఆదర్శంగా ఇన్స్పిరేషన్ తీసుకుందాం. ఆయన ఎట్లా గెలిచిండు, ఆయన తోటి ఆయన తర్వాత ఉన్న జనరేషన్ అంతా అడుగుదాం, వాళ్ళు ఎట్లా ఎవరెవరిని కలిసిండ్రు, ఎవరెవరి దగ్గర పోయి వాళ్ళు ముచ్చట్లు చెప్పిర్రు, ఇవన్నీ మనం తీసుకుందాం. మన బీసీ బిడ్డ, ఆ బిడ్డ ఎట్లా గెలవగలిగిండు, ఈనాడు ఈ వెలమోళ్ళు ఎట్లా గెలుస్తున్నారు, ఆనాడే మన బీసీ బిడ్డ గెలిచింది కదా. ఆనాడు ఆ బీసీ బిడ్డ దగ్గర నాకు తెలిసి అంత పైసలు కూడా లేకుండా వచ్చు. ఆ పైసలు ఉంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ డెఫినెట్లీగా మళ్ళీ ఎలక్షన్ రేస్లో ఉండేవాళ్ళు వాళ్ళు. కాబట్టి దయచేసి సమాజంలో జరుగుతున్నటువంటి అన్ని రకాల ప్రయోగాలను మనం మంచిర్యాల నియోజకవర్గం మీద ప్రయోగిద్దాం. ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ఓసీ చివరి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ కావాలని నేను కోరుకుంటున్నామ్మా.
ఓసీ చివరి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అనేవాడే చివరి ఎమ్మెల్యే కావాలి. దానికి పెద్దగా ఆయన వంద కోట్లు ఖర్చు పెడితే మన దగ్గర మనం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడ పోతే నేను చెప్తున్నా కదా, కోటి రూపాయలు కూడా సగం పైసలు మిగులుతాయి. మనం నిజాయితీగా పనిచేస్తే కోటి రూపాయలలో సగం పైసలు మిగులుతాయి. మనోడు మన బీసీ బిడ్డ అసెంబ్లీ పోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చాలా అవకాశాలు ఉన్నాయి బీసీలకు. కాబట్టి మంచిర్యాల నియోజకవర్గంలో రాజకీయ పరంగా పదవులు అనుభవిస్తున్న వాళ్ళు నాకు తెలిసి పది పన్నెండు కులాలే ఉన్నాయి. మన పరిధిలో ఉన్నటువంటి కులాలు, నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కులాలు ముప్పై నుంచి నలభై ఉన్నాయి. మీరు ఈయన కోఆర్డినేషన్ చేస్తే మంచిర్యాల నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి కులానికి ఒక పదవి వస్తుంది. వాడు వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎగ్జాంపుల్ సిద్దిపేట పక్కన ముండ్రాయి అని ఉంటుంది. మేము సంఘం పెట్టినప్పుడు గంగిరెద్దుల ఒక పిల్లోడు ఉండేవాడు మా ఎమ్మటి, దుర్గయ్య. వాళ్ళ నూట యాభై ఏళ్ళు ఉన్నాయి వాడకట్టు. ఎప్పుడు చూసినా వాళ్ళని ఓ రెండు బెదిరించి ఓ గౌన్ లైన్ పట్టుకొని వచ్చి ఆ వార్డు మెంబరే సర్పంచ్ అయ్యాడు. మేము ఒకసారి ఎంటర్ అయ్యాం. ఇక్కడ వార్డు మెంబర్ గంగిరెద్దులు కావాలా, సర్పంచ్ ఊరు కూడా సర్పంచ్ కావాలా మేము నినాదం ఇచ్చినాం. అదే ఇదేంటి పోయి వార్డు మెంబర్ అయితే ఇద్దాం కానీ సర్పంచ్ ఏమన్నా అట్లెట్లే నాకు అర్థం కాదు. ఇన్ని రోజులు మీరు ఉన్నారు కదా, ఏ ఇదంతా పెద్ద యుద్ధం అవుతుంది మళ్ళీ మీరు తర్వాత. కానీ ఏమవుతుంది, యుద్ధం అవుతుంది, యుద్ధం ఎవరు కొత్త, యుద్ధం ఎవరు కొత్త కాదు కదా అన్నప్పుడు ఆఖరికి వాళ్ళు ఏం చేసినారంటే, మేము ఈసారి ఉప సర్పంచ్ ఇస్తాం, తర్వాత సర్పంచ్ ఇస్తాం. ఓకే రైట్, ముందైతే దారి పడదుగా ఒక గంగిరెద్దుల సోదరుడు ఉప సర్పంచ్ అయ్యిందిగా ఆ గ్రామానికి. అంటే నేను అనేది ఏంటంటే, అడగకుంటే అమ్మాయి అన్నం పెట్టదు. వాడు బెదిరిస్తాడు, వాడు ఏదో చేయాలని చూస్తాడు. ఆ తాటాకి సప్పులకు మనం భయపడొద్దు. మనం జనం అధికంగా ఉన్నటువంటి సామాజిక వర్గాలు తమాషాలా ఏ నియోజకవర్గంలో చూసినా వాళ్ళు పిడికడి మంది ఉండరు. ఇప్పుడు అసెంబ్లీలో వాళ్ళు నలభై మూడు మంది, ఎంత అన్యాయం అండి ఇది. నలభై మూడు మంది మనోళ్ళు ఇంతకుముందు మూడు కాకులు తొమ్మిది మంది ఉండేది అసెంబ్లీలో, ఇప్పుడు ముగ్గురు అయింది. గ్రౌండ్ వాళ్ళు చాలా మంది ఉండేది, ఇప్పుడు నలుగురు అయింది. పద్మశాలులు ఇద్దరు ఉన్నారు, అంటే ఒకటిన్నర కొండ సూర్యక అడుగోద్దు ఇటు వస్తుందో తెలియదు. అంటే నేను అనేది ఏంటంటే, మన వర్గాల కొరకు వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే వరకు దయచేసి మీరు ఈ ఫార్ములాని మనం అనుభవి అనుసరిద్దాం. ఎవరికి వ్యతిరేకంగా ఎవరికి వ్యతిరేకంగా మన ఓటు మనం వేసుకుందాం, వాడు ఇచ్చినవన్నీ తీసుకుందాం. నేను ఒకటి చెప్తున్నా, వాడు ఇచ్చినవి తీసుకోకుంటే వాడు ఫీల్ అవుతాడు. వాడు ఏమి ఇచ్చినా తీసుకుందాం. వాడు ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు వాడు మందు ఇస్తాడు, వాడు తిండి ఇస్తాడు, వాడు పైసలు ఇస్తాడు, అన్ని తీసుకుందాం. మనయే అవన్నీ. వాడికి ఎక్కడికి మనం ఎట్లా వచ్చినామో వాడు అట్లే వచ్చాడు ఈ భూమి మీదకి, వాడే సపరేట్ రాలేదు కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే, మిత్రులందరికీ కూడా ఈ విన్నపాలు బంద్ చేయాలి. నా దృష్టిలో నేను ఇంతవరకు బీసీ సమాజం, BC Times ఈ ధర్నాలు ర్యాలీలు అంటే నేను వ్యతిరేకం. మనమే ఎందుకు చేయాలి ధర్నాలు ర్యాలీలు? వాళ్ళు ఎందుకు చేయరు? వాళ్ళు ఎందుకు చేయరు? వెలుగుడు ఎప్పుడన్నా ర్యాలీ ధర్నా చేసి మహేంద్ర పార్క్ వచ్చి మనకంటే ఎక్కువ సమస్యలు ఉంటాయి కదా వాడికి కూడా. మరి మనమే ఎందుకు పోయి ఊకే కలెక్టర్ గేట్ కాడ మనం ధర్నా చేస్తాం? ఆ కలెక్టర్ ఎవడో ఒకడు వస్తాడు మనోడు, వాళ్ళ దగ్గర పోయి ఊకే నిలబడి వానికి డౌన్ డౌన్ అని నినాదాలు చేస్తాం. ఎంత అన్యాయం అండి ఇది. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఓటు ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు ఆయుధం ద్వారా, మహాత్మా జ్యోతిరావు పూలే ఇచ్చినటువంటి స్ఫూర్తి ద్వారా, ఎందరో మహనీయులు మనం ఈనాడు మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించినట్టు వాళ్ళందరి స్ఫూర్తి ద్వారా మనం వచ్చేసారి డెఫినెట్గా, నేను ఎందుకు పదే పదే చెప్తున్నా అంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దయచేసి ఒక్క అగ్ర కులాధిపత్య కులానికి సంబంధించిన ఒక్కడు ఎంపీటీసీ కావద్దు, ఒక్కడు సర్పంచ్ కావద్దు, ఒక్కడు వార్డు మెంబర్ కావద్దు. మనలో నీతి నిజాయితీ అన్ని కూడా ఉండి మనం వాళ్ళ వాళ్ళ ఆశయాలను మనం కొనసాగించాలంటే మాత్రం మహనీయుల ఆశయాలని వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి ఇద్దాం. వాడకట్టుకు ఎవడన్నా వంద మంది రెడ్డోళ్ళు ఉన్న వాడకట్లు ఉన్నాయా మన దగ్గర? ఒక వంద మంది వెలుమోళ్ళు ఉన్న విలేజ్లలో వాడకట్లు ఉన్నాయా? ఏం లేవు. ఒక్కడు ఉంటాడు, వాడు సర్పంచ్ అయి కూర్చుంటాడు. ఈ ఈ తతంగాన్ని అంతా కూడా మనం దయచేసి ఇక్కడ నుంచి మొదలు పెడదాం, మంచిర్యాల నుంచే. ఇప్పుడు మేమంతా కూడా తిరుగుతున్నాం. మొన్న హాలియాలో, నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో హాలియాలో కవయిత్రి మొల్ల కుమరులంతా పోయి అడిగారు జానారెడ్డి కొడుకుని ఎమ్మెల్యే అయితే, సార్ మేము ఇక్కడ పెట్టుకుంటామంటే వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే పోయి అడగడం. అడిగిన తర్వాత ఆయన ఏమన్నా లేదు నథింగ్ డూయింగ్, ఇక్కడ ఒక పెట్టడానికి వీల్లేదని కట్టి మీద దిమ్మెలు కూల్ చేసినారు. మేమందరం పోయిన వేల మంది, జానారెడ్డి ఇది మంచి పద్ధతి కాదు, నువ్వంతా దోచుకున్నావు దాచుకున్నావు సరిపోయిందిగా, కనీసం ఈ చిన్న కులాన్ని గౌరవించే సంస్కృతి నీ దగ్గర లేదు, ఇది చాలా బాధాకరం అని చెప్పి తీన్మార్ మండలం లాంటి వాళ్ళు మీ అందరం మేము ఇక్కడ ఉన్న వాళ్ళంతా దెబ్బకి భయపడి జానారెడ్డి బ్యాక్ అయిపోయాడు. అంటే ఇంకా విగ్రహానికి ఒక నెల టైం ఇచ్చినాం, ఆ విగ్రహం అక్కడ కంపల్సరీ పెడతారు. అంటే గుంపుగా పోతే ఎవడైనా భయపడతాడు, సింగిల్గా పోతే కష్టం. ఇప్పుడున్న బీసీ సంఘాలు ఏమనుకోవద్దు, కానీ మన దగ్గర సాయంత్రం దాకుంటాడు, సాయంత్రం కాగానే చీకటి పడంగానే రెడ్డి గారి దగ్గరకు వెలుమూని దగ్గరకు పోయి ఇదంతా నివేదించి వస్తాడు. ఆ సంస్కృతిని బంద్ చేద్దాం, ఆ సంస్కృతిని బంద్ చేద్దాం. మనం పగలున్నట్టే రాత్రి కూడా మనం అందరం కలిసి ఉందాం. దయచేసి అధికారం వైపు మనం అందరం కూడా జర్నీ చేద్దాం. మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా రేపు బీసీ రాజ్యం కొరకు ఫైట్ చేస్తారని, బీసీ రాజ్యం కొరకు పోరాడతారని, బీసీ రాజ్యం కొరకు మీరందరూ కూడా మహనీయుల కన్నా కళలందరినీ కూడా మనం వాళ్ళ ఆశయాలను నెరవేరుద్దామని ఈ ఈనాటి ఈ సభ ద్వారా మరొకసారి మంచిర్యాల ప్రజలకు, మంచిర్యాల నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మొత్తం నేను సీనియర్లకు లెక్కలు ఇచ్చిన ఏ మండలకు పోయినా మున్సిపాలిటీలోనైనా మనదే జనాభా ఎక్కువ ఉంటుంది. ఒక ఒక కౌన్సిలర్ ఏరియాలో ఒక వార్డులో పెరికోలు ఉంటే ఇంకో వార్డులో మున్నూరు కాపోలు ఉంటారు, ఇంకో వార్డులో ముదిరాజులు ఉంటారు, ఇంకో వార్డులో ఇంకో కమ్యూనిటీ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఈ కమ్యూనిటీలు అందరినీ మనం కోఆర్డినేట్ చేద్దాం. మనం ఎక్కడికో పోయి హైదరాబాద్ పోయి గాంధీ భవన్కో టీఆర్ఎస్ ఆఫీస్కో పోయి బీఫామ్లు అక్కర్లేదు మనకి. మన బీఫాములు మన వార్డులోనే ఉన్నాయి, మన బీఫాములు మన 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 గ్రామ పంచాయతీలోనే ఉన్నాయి. దయచేసి ఈ ఇటువైపు ఆలోచన చేస్తారని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కుల సంఘ సభ్యులకు, ప్రజా సంఘ సభ్యులందరూ కూడా మరీ మరీ చెప్తూ ఈ వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీ సత్తా ఏందో చాటుదాం. త్వరలోనే మంచిర్యాల నియోజకవర్గ పరిధిలో బీసీ ఒక భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడానికి మేము సమాయత్తమవుతున్నాం. మన మిర్యాలగూడలో పెట్టినట్టు రేపు నల్గొండ పదిహేనో తారీఖు నాడు దాదాపు వేల మందిని సమీకరించి అక్కడ కూడా బహిరంగ సభ పెడుతున్నాం. తర్వాత సూర్యాపేట, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా మంచిర్యాలలో కూడా పెట్టి ఇదేదైతే పెరిక గెలిచినటువంటి నియోజకవర్గాన్ని మళ్ళీ బీసీలను సొంతం చేసుకోవడానికి మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద బహిరంగ సభ పెట్టుకుందాం. దయచేసి అడుక్కును బంద్ చేద్దాం. వచ్చే భవిష్యత్తులో మనమే ఇచ్చుడు కాన్సెప్ట్ తోని మన బీసీల అందరం కూడా మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తితో ముందుకు పోదామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నిర్వాహకులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై పూలే, జై పూలే.